ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంత అభివృద్ధి మరియు ప్రజా సమస్యల పరిష్కారానికై ప్రత్యేక దృష్టి పెట్టిన కూకట్పల్లి MLA. కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు బోయిన్పల్లిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. ముందుగా బోయిని చెరువు సుందరీకరణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా చెరువు వద్ద అసంతృప్తిగా జరుగుతున్న పనులపై అసహనం వ్యక్తం చేశారు. చెరువును 2 సంవత్సరాల క్రితమే ఎంతో సుందరీకరణంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో 17 కోట్ల నిధులు కేటాయించి పనులు మొదలు పెట్టామని, ఇక్కడ కాలనీ వాసులు దోమలతో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో గుర్రపు డెక్క నిర్మూలన, చెరువు శుద్ధి మరియు బతుకమ్మ కుంట ఎంతో అందంగా తీర్చిదిద్దామని, ఇంకా చెరువు సుందరీకరణ పనులు పూర్తి చేయాల్సి ఉందని ఇందుకు అధికారులకు తగిన సూచనలు చేశారు. అలాగే చెరువు వద్ద మట్టి తెచ్చి వేయడంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వాహనాలు పార్కింగ్కు సంబంధించి నిర్మూలన చర్యలు తీసుకోవాలని, చెరువుని ఎంతో అభివృద్ధి చేద్దామన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటే ఈ విధంగా అధికారులు నిర్లక్ష్యం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన అన్ని విభాగాల శాఖ అధికారులు మరియు అసోసియేషన్ సభ్యులతో ప్రాంత సమస్యలపై చర్చించారు. ఇందులో కాలనీ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ వారి వారి కాలనీలలో ఉన్న డ్రైనేజీ, విద్యుత్, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు సమస్యలపై వినతి పత్రాలు అందించి వారి సమస్యలను వివరించారు. వర్షాకాలం దృష్ట్యా కొన్ని కొన్ని కాలనీల్లో నీరు నిల్వ ఉండటం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటామని, అలాగే డ్రైనేజీ సమస్యలు అక్కడక్కడ ఉన్నాయని ఆర్ఆర్ నగర్, హెచ్సిఎల్ కాలనీ మొదలగు కాలనీ వాసులను విచారించారు.
అయితే బోయిన్ చెరువు సుమారుగా 10-16 కోట్ల రూపాయలతో డెవలప్ చేస్తూ ఉన్నాం. దాని భాగంగానే రిటర్నింగ్ వాళ్ళు కూడా ఈ మధ్యలోనే శాంక్షన్ ఇచ్చాం. సుమారుగా 1.5 crore 6 lakhs. దీన్ని పూర్తి డెవలప్ చేయాలి. ఎందుకంటే చుట్టూ వాకింగ్ ట్రాక్ రావాలి, ఒక బ్రహ్మాండం చేయాలంటే ఇంకా కూడా నిధుల అవసరం ఉంది. కాబట్టి ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి దీన్ని పరిశీలించినట్టయితే బాగుంటుందని చెప్పి ఇన్స్పెక్షన్ చేశాం. ఇక్కడ వాతావరణాన్ని చూస్తామంటే పార్కింగ్ ఎక్కువ ఉంది. మనం చేసిన డెవలప్మెంట్ పక్క పెట్టి కార్లు అవి పెట్టేసి నాశనం చేసే ప్రమాదం కాబట్టి కమిషన్ దృష్టికి తీసుకెళ్తా. ఇది కనీసం ఒక 4-5 నెలల లోపల కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటు తేలేదు. ఎందుకంటే కోనేరు కట్టించాం బతుకమ్మ పండుగ బ్రహ్మాండంగా ఉండడానికి, వినాయక చవితికి కూడా కోనేరు ద్వారానే చేసే విధంగా ఉన్నాం. ఇలా హైదరాబాద్ నగరంలో వినాయక సాగర్ తర్వాత ఇది ఒక మూడో వినాయక నిమజ్జనం జరగబోతా ఉంది. కాబట్టి మంచి నీట్ చేసి పైన ఎవరు వెహికల్స్ రాకుండా గేట్లు పెట్టేసి మంచిగా పిల్లల చిన్నపిల్లలు ఆడుకునే విధంగా వారి ఎక్విప్మెంట్ పెట్టేసి యోగా సెంటర్ లాగా ప్లాన్ చేసి వాకింగ్ ట్రాక్ ప్లాన్ చేసి ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ ఇక్కడ పార్క్ లేదు కాబట్టి ఇదే ఒక పార్క్ విధంగా జిమ్ములు, లేడీస్కు జెంట్స్కు జిమ్ములు, ఓపెన్ జిమ్ములు ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టయితే ఇక్కడ ప్రజలకు సుమారు 30-40 కాలనీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉంటుంది. దాని భాగంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే 2 ఏళ్ళు 3 ఏళ్ళు వర్క్ స్టార్ట్ అయిపోయి ఇంకొక 6-7 నెలల్లో కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టలేదు. ఏ పార్టీ కూడా ఇబ్బంది పెట్టలేదు. నేను ప్రజల సమస్యల మీద పోరాడే తప్ప కాంగ్రెస్ వాడు వచ్చినా బీజేపీ వచ్చినా ఎవరు వచ్చినా పనిచేసి పంపించాము తప్ప ఈ రకమైనటువంటి మీరు ఆఫీసర్స్ దయచేసి అర్థం చేసుకోవాలి. మీ అధికారులకు ఏ అధికారం ఉంటే అధికారం పాట పాడతారు, కాదనడం లేదు మేము. కానీ సమస్యల మీద కూడా మీరు పోరాడాల్సిన అవసరం ఉంది. మీకు ఎప్పుడు కూడా ఆ పార్టీకి పని చేయలేదు, ఈ పార్టీకి పని చేయమని చెప్పలేదు 10 ఏళ్ళలో. కాబట్టి మీరు ఆఫీసర్ కూడా అర్థం చేసుకోండి. నిరుపేదల తిరిగిపోతే ఆడ ఒక ఫ్లోర్ వేసుకొని నిరుపేద 30,000 40,000 కొడితే దానికి కూడా కొడతారు, ఉన్న దగ్గర కోరు. ఇది జరుగుతూ ఉంది, ఇది మంచిది కాదు. ఇది నేను ఏదైతే ఇలా బోయిన్పల్లి ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం పెట్టాడో, ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా నా దృష్టి తీసుకురండి, మా కార్పొరేటర్ దృష్టి తీసుకురండి. నిధులు ఎట్లా రావో నేను చూస్తా. ఒకవేళ నిధులు ఇవ్వకపోతే మున్సిపాలిటీ ఆఫీస్ కాడ కూర్చుంటా, మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటే అవసరమైతే నిధులు ఇవ్వకపోతే మున్సిపల్ ఆఫీస్కే తాళం వేపించి నిధులు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటా. భయపడే ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కాదు. ప్రజలు కష్టపడి గెలిపించారు నన్ను, నా ఆశయంతో గెలిపించారు, ఖచ్చితంగా నేను చేస్తాను. అధికారం ఉన్నప్పుడు ఇది ఒక రోజు బాగా చేస్తే తెల్లారే వర్క్ అయిపోయేది, సిస్టమ్ లేదు.
Nonsense. Everybody is drinking there and it's becoming a major problem. అది తీయించేస్తే better. Coming to the colony issues, మా కాలనీలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్. రెండు లేట్లో 6, 4. అది ఇంతకుముందు కొత్త డ్రైనేజ్ పైపులు వేశారు, కానీ ఒక 16 ఇళ్ళను వదిలేశారు. దానికి మీతో మాట్లాడిన ముద్దం గారు. సో అదొకటి మేజర్ ప్రాబ్లమ్.
ఇప్పుడు 1 మంత్ లోపల మీ 5 మెయిన్ వాల్స్ శాంక్షన్ చేయించి వేపించేస్తున్నాను. ఈ మంత్ ఎండింగ్ అయిపోతుంది.
Okay sir.
మాకు అది యాక్సిడెంట్స్ జోన్ ఉన్నది అన్నట్టు, అది చేపియాలని కోరుతున్నాను. ఇంకొక సమస్య, అక్కడ ట్యాంక్ ఉన్నది, 40 ఇయర్స్ నుండి ట్యాంక్ ఉన్నది. ఆ ట్యాంక్ 40 ఇయర్స్ నుండి ఉన్నది, అది చాలా డ్యామేజ్ అయి ఉన్నది. దానివల్ల వచ్చే పోయేటోళ్ళకు పబ్లిక్కి ఏమైనా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా ఎన్క్లోజ్ చేశాము. సో ఈ చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ ట్యాంక్ మేజర్గా ఉండేది, దానివల్ల ఎందుకంటే హ్యూమన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నది అన్నట్టు. రీసెంట్గా కార్పొరేటర్ గారు ఆఫీసర్లను పంపించారు, ఎంక్వైరీ చేయించారు, చేపిస్తారని మాట ఇచ్చారు. కొంచెం తొందరగా అయ్యేటట్టు చేయండి.
ఫ్లో కరెక్ట్గా ఉండదు కాబట్టి దాంట్లో శాండ్ మడ్ వచ్చేసి బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అయినప్పుడు Borewell వాటర్స్లోకి సీపేజ్ వచ్చేసి బోర్వెల్ వాటర్ కూడా కంటామినేటెడ్ వస్తుంది. తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ సాల్వ్ చేసిండ్రు. We are very thankful, we are very grateful to the corporator గారు అండ్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు. కానీ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం అయితే చాలాసార్లు చేశారు. ఇంకా దాన్ని లెవెలింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల బ్లాకేజ్ ఉంది. ఇప్పుడు కూడా బ్లాకేజ్ ఉంది అండ్ వాటర్ రివర్స్ అయ్యి బోర్వెల్ సీపేజ్ అవుతుంది. The contaminated water problem వల్ల హెల్త్ కూడా సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నవి. Kindly take into consideration of the levelling as well as immediate cleaning. తర్వాత స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. We are very thankful. Thank you very much, sir. Kind attention for drainage.
Hello, one minute అన్న. సో ఈసారి ఇందాక కొంచెం పని ఉందంటే వెళ్తున్నాడు సార్కి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.